హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. అందరూ బాగున్నారా? సో చూసారు కదా కాకరకాయ కారం. సో మాకైతే చాలా ఇష్టం, మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారు. సో దానికోసం నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఇందాక చూపించినవే. సో ఫస్ట్ అయితే పుట్నాలు అవైతే వేపక్కర్లేదు కదా, సో అవి డైరెక్ట్గా జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ మనం ఏవైతే వేపాలి అనుకుంటున్నామో అవి మాత్రం బాండీలో వేసుకుందాము. సో లైన్గా వేసుకోండి. పల్లీలు, నెక్స్ట్ అలాగే కొద్దిగా ధనియాలు, ఇంకా ఎండు కొబ్బరి. ఇన్ కేస్ ఎండు కొబ్బరి లేదు అనుకుంటే, పచ్చి కొబ్బరి ఉంది అనుకుంటే దాన్ని లైట్గా కొద్దిగా వేపుకొని వేసుకోండి. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి ఉంది, సో నేనైతే వేపకుండా డైరెక్ట్ వేసేస్తున్నాను. సో ఫస్ట్ కాకరకాయ కారం, మనం ఈ కారంలో వేసేవి టేస్ట్ యాడ్ అవుతుంది. సో దానికోసం అని చెప్పేసి మనం ఏది కూడా మిస్ కాకుండా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇన్ కేస్ మనం కారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏమన్నా మిస్ అయితే టేస్ట్ అయితే కొంచెం చేంజ్ వస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్క ఐటెంని మిస్ కాకుండా మంచిగా ఇలా వేపుకొని మిక్సీ పట్టుకోండి. సో నెక్స్ట్ నేనైతే కొంతమంది ఎండుమిర్చి వేసేస్తారు. సో నేనైతే ఎండుమిర్చి వేయట్లేదు. నా దగ్గర నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మసాలా కారం అండ్ పచ్చి కారం రెండు ఉంటాయి. సో నేనైతే ఇక్కడ మసాలా కారం వేస్తున్నాను. లేదు పచ్చికారమే వేసుకుంటామన్నా వేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు పచ్చికారం వేసుకునేటట్టయితే వెల్లుల్లి అంటే చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ పాయలు అవి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సో నేనైతే ఇక్కడ కొద్దిగానే వేస్తున్నా, ఎందుకంటే నేను మసాలా కారం వేస్తున్నాను కదా. సో నాకు మసాలా కారంలోనే వెల్లుల్లిపాయలు ఆల్రెడీ యాడ్ అయి ఉంటాయి. సో దానికోసం నేను కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. అండ్ ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, నువ్వులు వేసుకోండి. నా దగ్గర ఆ టైంకి నువ్వులు లేవు, సో నేను అందుకోసమని అవి యాడ్ చేయలేదు. సో నువ్వులు ఉంటే కంపల్సరీగా అవి వేసుకోండి. సో ఇవైతే మంచిగా ఫ్రై చేసుకుంటానికి పెద్ద ఎక్కువసేపు ఏం పట్టదు. మంచిగా ఫ్రై అయినాక మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో నేను ఎప్పుడూ చెప్తాను కదా, డైరెక్ట్ వేడి ఉన్నవి డైరెక్ట్ జార్లో వేసుకోవద్దు. ఫస్ట్ మనం ఏవైతే కూల్ ఉంటాయి అనుకున్నామో అవి వేసినాక దానిపైన ఇవి యాడ్ చేసుకుంటే మనకి జార్ కూడా తొందరగా పాడవదు. సో చూపిస్తున్నాను కదా ధనియాలు, ధనియాలు కూడా నేను కొద్దిగా వేసుకున్నాను.
సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి చేయడానికి బిఫోర్ ఇదైతే కూల్ అవ్వాలి కదా, మనం కూల్ అయినాకే పొడి చేసుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది. మీరు వేడి మీద హడావిడిగా మిక్సీ పట్టారంటే అది ముద్దలాగా అయిపోతుంది అండ్ మనం కర్రీలో కలుపుకోవడానికి కూడా పాసిబిలిటీ అవ్వదు. సో జీరా జీరా పౌడరే ఉంది అంటే డైరెక్టే వేసేసుకోండి. ఇన్ కేస్ లేదనుకుంటే సో నేను చూపిస్తున్నట్టుగానే మిక్సీలో వేసేసేయండి. పౌడరే ఉంటే డైరెక్ట్ మీరు పొడిలో కలిపేసుకోవచ్చు. సో ఇదైతే నాకు రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయింది. సో నేను ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బిఫోర్ మనం ఏం చేయాలంటే ఇది కూల్ అయ్యడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. సో ఈ గ్యాప్లో మనం మంచిగా కాకరకాయలు మొత్తం గీరేసుకొని పక్కన పెట్టుకుందాం. సో మనకు కూడా టైం సేవ్ అవుతుంది. అండ్ ఈ కాకరకాయ కారం ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. సో నేనైతే టూ త్రీ ప్రాసెస్లో చేస్తాను, ఇది ఒక్క ప్రాసెస్సే కాదు. సో నెక్స్ట్ టైం నేను డెఫినెట్గా ఇంకొక ప్రాసెస్ షేర్ చేస్తాను, అది కూడా టేస్ట్ బాగుంటుంది. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, గార్లిక్ చిన్నుల్లిపాయలు నేను కొద్దిగానే వేస్తున్నాను. సో ఆ ప్రాసెస్ ఈసారి నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ ఇదైతే కొంతమంది ఫ్రై డీప్ ఫ్రై చేసేస్తారు, లైక్ కాకరకాయ గట్టిగా అయిపోతుంది, పీకాల్సి వస్తుంది. సో అదొక ప్రాసెస్. అండ్ ఇదైతే ముక్క కొద్దిగా మెత్త మెత్తగా ఉంటుంది, కారం తగులుతూ మనం సైడ్కి పెట్టుకొని తినడానికి కూడా బాగుంటుంది. అండ్ ఇదైతే ఎక్కువ డేస్ ఉండదు. నేను ఇందాక చెప్పినట్టు కంప్లీట్ డ్రై ప్రాసెస్ అయితే టూ త్రీ డేస్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇది మేము మిక్సీ పట్టుకోవాలి. సో అది కూల్ అయ్యేలోపు కాకరకాయ నేను మంచిగా తీసేసి పెట్టుకుని మనం ఫస్ట్ కాకరకాయని ఆయిల్లో కొద్దిగా వేపుకోవాలి. సో ఇందులో మస్ట్ అండ్ షుడ్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్న మంట మీద కాల్చుకోవాలి కాకరకాయని. ఎక్కువ హైలో పెట్టేసామంటే పైన వరకు కాలుతుంది, లోపల పక్కన మనకు ఉడకదు, ఇంకా కొద్దిగా చేదు చేదుగా ఒక రకంగా తగులుతూ ఉంటుంది. సో దయచేసి టైం పట్టినా పర్లేదు, చిన్న మంట మీదే కాల్చుకోండి. అండ్ ఇంకొక విషయం ఇందులో చెప్పాలనుకున్నాను, నేనైతే చూస్తున్నాను కదా కాకరకాయ స్కిన్ మొత్తం నేను కంప్లీట్గా గీరేసాను. సో షుగర్ పేషెంట్స్ ఎవరన్నా ఉన్నా అండ్ ప్రీ డయాబెటిక్స్లో ఉన్నవారు ఎవరన్నా ఉన్నా కూడా కాకరకాయని ఇలా కంప్లీట్గా గీరొద్దు, జస్ట్ పై పైన వరకే గీరుకొని మోస్ట్లీ అలా తినడానికే ప్రిఫర్ చేయండి. అలా చేయడం వల్లే వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. అండ్ ఇలా అయితే చేయొద్దు. సో మాకైతే అలా అలవాటు లేదు, అందువల్ల నేను ఇలా కంప్లీట్గా స్కిన్ తీసేసాను. బట్ అలా స్కిన్ తీయకుండా తింటేనే హెల్త్కి మంచిది. సో ఇలా వేసుకున్నాక కొద్దిగా పసుపు అండ్ ఉప్పు, మనకి ముక్కకి ఉప్పు పట్టాలి కదా, సో ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందాక ఇందాక యాడ్ చేసాం కదా, సో పర్లేదు. సో చూస్తున్నారు కదా, మనం మంచిగా గోల్డెన్ కలర్లోకి ఈ కలర్లోకి రావాలి కాకరకాయ. సో అలా వచ్చే వరకు మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ చిన్న మంట మీదే కాల్చుకోండి. అంత ఫైనల్ అయిపోయినాక కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ముక్కకి సరిపడా కాదు. కాకరకాయ కారం అంటే ఏంటంటే కొద్దిగా కారం ఎక్కువగానే ఉండాలి. కూరలో వేసుకున్నట్టు కొద్దిగా కారం వేస్తే టేస్ట్ బాగోదు. ఇలా కంప్లీట్గా వేసుకుంటే మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది అండ్ పొడి పొడిగా ఉంటుంది కూర. ఫైనల్లీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో సారీ, నా దగ్గర ఆ టైంకి కరివేపాకు లేక నేను యాడ్ చేయలేదు. బట్ కారం పట్టేటప్పుడు మీరు కరివేపాకు కూడా అందులోనే వేసి మిక్సీ పట్టి వేసుకోండి, ఫ్లేవర్ వస్తే చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ టేస్ట్ ఇది ట్రై చేసినాక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే.